దక్షిణ భారతదేశంలో సనాతన ధర్మం మాయమైతే, శ్రీరాముడినే అవమానించిన శక్తులు చెలరేగిపోతే, రామాయణమే తగలబడుతున్న ఆ చీకటి రోజుల్లో అసలు మన ధర్మాన్ని నిలబెట్టింది ఎవరో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. అందరికీ నమస్కారం. ఇవాల్టి ధార్మిక కథ ఏంటంటే, 1940లో ద్రావిడవాదుల పేరుతో పిలువబడ్డ నాస్తికులు పేట్రేగిపోయి హిందూ సంస్కృతిని నాశనం చేయడం మొదలుపెట్టారు. రామాయణ ప్రతులను తగలబెట్టడము, వినాయక విగ్రహాలు పగలగొట్టడం లాంటి విపరీత చర్యలు మొదలుపెట్టారు. అణగారిన వర్గాలని పండగలకి దూరం చేయడం వల్ల సనాతన ధర్మ మనుగడ అపాయంలో పడింది. అయితే అలాంటి సమయంలో మన తెలుగునాట భగవద్ రామానుజాచార్యుల పరంపరలో శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ పెద్దజీయర్ స్వామివారు ముందుకొచ్చారు. ద్రావిడవాదులు అరాచకాలకు పాల్పడుతున్న అప్పటి మద్రాసు నగరంలో పెద్దజీయర్ స్వామివారు లక్షలాది మందితో శ్రీరామ క్రతువులు నిర్వహించారు. అన్ని వర్గాల ప్రజలను ఆలయంలోకి ఆహ్వానించి సమతా భావాన్ని పెంపొందించారు. రాముడంటేనే ధైర్యమని ముందుకు నడిచారు, నడిపించారు. రామనామాన్నే మళ్లీ మళ్లీ వినిపించేలా చేశారు. తమిళనాడులో బిక్కుమంటున్న సనాతన ధర్మాన్ని నిలబెట్టింది కూడా వారే. రామనామాన్ని దక్షిణ భారతంలో తిరిగి నిలిపింది. దక్షిణాది నుండి నేపాల్ వరకు రామనామ స్తూపాలను ప్రతిష్ఠించి రామకోటి రచనా ప్రేరణను జనాల్లో పెంచారు. ఆధునిక శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి ఆది గురువుగా నిలిచారు పెద్దజీయర్ స్వామివారు. ఇది వారి దివ్య చరిత్రలో ఒక భాగం మాత్రమే. ఇలాంటి మహనీయుల చరిత్రలు, అలాగే మన సనాతన ధర్మం, పురాణాల గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి.